Hi friends, good evening. వర్షం చూడండి, ఫుల్గా ఉంది సిద్దిపేటలో. ఈవినింగ్ టైము ఉరుములు, మెరుపులు, పిడుగులు. ఇక్కడ పిడుగు పడ్డట్టున్నది ఇందాక, ఫుల్ పెద్ద సౌండ్ వచ్చింది. ఈరోజు దుర్గామాతను మొదటి రోజు పూజ ఉంటుంది, వెళ్దామని రెడీ అయినాము. కానీ బయటకు వెళ్ళకుండా ఒకటే వర్షం. అసలు అందరికీ ఇబ్బంది అవుతుంది. అమావాస్య తెల్లారి కదా, పెద్దల అమావాస్య తెల్లారి. ఈరోజు ఒక రేంజ్లో వర్షం పడుతుంది. హ్యాపీగా సంతోషంగా అమ్మవారు మనకు అన్ని మంచిగా ఇవ్వాలని
ఎగిరే అలకు ఎదలోని అదుపన్నది ఉందా కలిగే
కోరుకొని దేవిని నిలబెడదామని అంటే చూడండి, దేవుడు దుర్గామాతను నిలబెట్టనిస్తలేడు. వీడియో కూడా తీయడానికి వస్తలేదు. అంత రేంజ్లో కొడుతుంది వర్షము. తొమ్మిది రోజులు పండగే పండగ. ఇటు బతుకమ్మ పండగ, అటు దుర్గామాత పండగ.